Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వామాకు పచ్చడి. ఈ వామాకు పచ్చడిని రైస్లోకైనా లేదంటే ఇడ్లీలు, దోశలోకి ఎందులోకి తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వామాకుల్ని ఈ వర్షాకాలంలో తీసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దగ్గు జలుబుతో బాధపడే వాళ్ళు వామాకుల్ని కాస్త క్రష్ చేశారంటే దాంట్లో నుంచి రసం వస్తుంది. ఆ రసంతో పాటు తేనెని కలిపి తీసుకున్నారంటే దగ్గు జలుబు నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే నోటి దుర్వాసనతో బాధపడే వాళ్ళు ఈ వామాకుల్ని ఒకటి లేకపోతే రెండు ఉదయం పూట కానీ లేదంటే భోజనం చేసిన తర్వాత కానీ నమిలి తినడం వల్ల నోటి దుర్వాసన నుంచి బయటపడచ్చు. అలాగే వామాకుల్ని తీసుకోవడం వల్ల మనకి అరుగుదల అనేది బాగుంటుంది. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే వామాకులతో చేసిన కషాయాన్ని అలాగే దీంతో చేసే పచ్చళ్ళు కానీ ఏవో ఒక రూపంలో ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా ఆరోగ్యంగానూ ఉంటారు. అంతేకాకుండా ఈ వామాకుల్లో vitamin A, vitamin C, selenium అలాగే జింక్ అనేవి పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మీకు దొరికినప్పుడల్లా ఈ వామాకుల్ని ఏదో ఒక రూపంలో మీ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ వామాకు పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు ధనియాలు, ఒక పావు కప్పు వరకు కందిపప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ కందిపప్పును తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలైతే మినప్పప్పును కానీ లేదంటే పచ్చిశనగపప్పును కానీ తీసుకోవచ్చు, లేదంటే రెండు హాఫ్ హాఫ్ అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు ఎండుమిరపకాయలను వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఫ్రెష్గా అప్పుడే తెంపిన కరివేపాకును వేసుకోండి. దీనివల్ల మన పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే కరివేపాకు అనేది హెయిర్కి, కళ్ళకి చాలా మంచిది కదా, అందుకన్నట్టు నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లార్చుకున్న వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకున్న వీటిని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు ఇదే కడాయిలోకి వామాకుని ఫ్రై చేసుకోవడానికి దీంట్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని వేడి చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా తెంపి పెట్టుకున్న వామాకుల్ని వేసేసుకోండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే వామాకుల్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చి వామాకు అనేది చాలా చక్కగా ఫ్రై అవుతుంది. దీన్ని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని కాస్త కోర్సుగా గ్రైండ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వామాకు ఎంతవరకు ఫ్రై అయిందో ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. వామాకు అనేది ఇంకాస్త ఫ్రై అవ్వాలి. వామాకులు వచ్చేసి ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయితే బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసేసుకోండి.
ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసుకొని కోర్సుగానే గ్రైండ్ చేసేసి తీసుకోండి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. మరి మెత్తగా చేశారంటే పచ్చడి అంత టేస్టీగా అనిపించదు. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ పచ్చడిని కాసేపు పక్కన పెట్టేసి దీంట్లోకి పోపును ప్రిపేర్ చేసుకోండి. పోపును వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళైతే దాంట్లోనే కొన్ని ఆనియన్స్ని కట్ చేసుకొని అట్లాగే అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసం ఇదే ప్యాన్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే వన్ స్పూన్ వరకు మినపప్పును కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని ఈ విధంగా విరిచేసి వేసుకోండి. వీటిలన్నిటి వల్ల మన పచ్చడి టేస్ట్ అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా తయారవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువను వేసుకున్నారంటే ఇంగువ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొద్దిగా కరివేపాకును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పోపుని పచ్చడి పైనుంచి వేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన వామాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు కావాలైతే ఇడ్లీలు, దోశలతో సర్వ్ చేసుకోవచ్చు. అలాగే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నారంటే తిన్నవాళ్ళు ఆహా అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ వామాకు పచ్చడి మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.